చెప్పు.
బాయా, నువ్వు బాటిల్లో నువ్వు గల మళ్ళీ ఎందుకు తీసుకుంటావు?
కాదు బాయ్. హెడ్ ఇక్కడ ఉందమ్మా.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈ బ్లాగ్ వచ్చేసి ammamma manavaralu gajulu and మా అక్క పిల్లలకి కూడా వేస్తాను మా మమ్మీ. సో ఈ బ్లాగ్ వచ్చేసి దాని గురించి అండ్ ఇదంతా కంటిన్యూ అవుతుంది, మా పిల్లలు అయితే చెప్తారు.
Hi friends, welcome to lasyafromkarimnagar.
Karimnagar. ఈరోజు ఏంటి? ఈరోజు ఏం చేస్తున్నాం? మోక్షగానికి గాజులు, మీ ఇద్దరికి టవల్స్.
బట్టలు.
రెడీ? రెడీ ముగ్గురు? రెడీ వచ్చేసినాయి. మోక్ష నీకు గాజులు, ఇవి అన్నయ్యలకి, ఓకేనా? ఇవి ఏంటి?
చపాతీ.
చపాతీలు. ఇవేంటి? ఇవేంటి మోక్ష? మోక్ష ఇవి భక్షాలు.
ఇది బచ్చలు.
బచ్చాలు, భక్షాలు,
చపాతీలు.
చపాతీలు కాదురా, ఇవి మూడు భక్షాలే.
ఇది
అన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు అసలు కార్యక్రమంకి వెళ్ళిపోదాం.
మోక్షగాడి bangles.
అన్నలకి చపాతీలు.
చపాతీలు కాదమ్మా, భక్షాలు.
బచ్చాలు.
ఇప్పుడు ఎవరేస్తారు నీకు ఇవి గాజులు? ఎవరేస్తారు? ammamma.
మామ.
నువ్వు వేసుకుంటావా?
ఎవరెత్తారు?
అమ్మ, ఇది కూడా అమ్మమ్మనే ఇస్తుంది. అవి ఏంటి తెలుసా? డ్రెస్సులు నీకే.
సో ఇక్కడ ఫస్ట్ మా అమ్మమ్మ అయితే ముగ్గురికి బొట్లు పెడుతుంది. నక్షు, మోక్ష అండ్ లల్లుకి అయితే పెడుతుంది. ఆ తర్వాత ముగ్గురికి అయితే బట్టలు అయితే పెడుతుంది. సో యాక్చువల్లీ ammamma manavaralu gajulu ప్లస్ వాళ్ళవి కదా. సో మా మమ్మీ కూడా వాళ్ళకి సంతోషం కోసం బట్టలు కూడా తీసుకొచ్చి పిల్లలకి ఇస్తుంది. సో వాళ్ళైతే బట్టలు చేంజ్ చేసుకొచ్చుకున్నాక ఇంకా మోక్ష గాజులు వేయడం, వాళ్ళకి టవల్స్ కప్పడం అన్నీ అయితే జరుగుతాయి. మేమైతే ఫొటోస్ అయితే దిగినాం, చాలా మంచిగా అయితే వచ్చినాయి. వీళ్ళైతే డ్రెస్ చేంజ్కి అయితే వెళ్తున్నారు. మేము కొన్ని పిక్స్ దిగాం.
ఇది చూడమ్మాయి, ammamma దగ్గరికి వెళ్ళుకో. ఆమె సెటిల్ అయిపోయింది అక్కడ కూర్చోవడం. ఫొటోస్ తీస్తా అన్నయ్య వచ్చే వరకు, డ్రెస్ చేంజ్ చేసుకునే వరకు. ఇది చూడు మోక్ష, హాయ్ చూడు.
అర్జున్ మమ్మీ.
నీకు ammamma అంటే ఇష్టమా మోక్ష? ఎంత ఇష్టం చెప్పవా? ఎంత ఇష్టం? ఎంత ఇష్టమా? మోక్ష రెడీ, ఎప్పుడెప్పుడు కూర్చోవాలి, ఎప్పుడెప్పుడు గాజులు వేసుకోవాలి కదా మోక్ష. గుడ్ గర్ల్ మోక్ష. అబ్బో. ఇది చూడు మోక్ష, చూడు.
అర్జున్ మమ్మీ చూడు.
ఇవి మేము దిగిన కొన్ని ఫొటోస్. వీళ్ళైతే ఎప్పుడు రెడీగా ఉంటారు ఫొటోస్ దిగడానికి. మా మమ్మీ అండ్ మోక్ష అయితే ఫుల్ ఫొటోస్ దిగారు.
కూర్చో.
మోక్ష ఏంటి భక్షాలు కావన్నా బొచ్చప్పులో? అవునా? ఇటు చూడు, ఇటు చూడు. సన్మానం చికెట్ చిక్ చేయమంటారు. చిట్కలు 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 క్లాప్స్ కొట్టు.
ఇప్పుడు
పెద్దోడికి కంప్లీట్ అయింది. ఇప్పుడైతే చిన్నోడికి వేస్తున్నాం. చిన్నోడి పేరు వచ్చేసి సుహాస్ రెడ్డి. మేమైతే లల్లు అని పిలుస్తాం ముద్దుగా. చాలా మంచిగా జరిగింది అంతా కూడా, సరదాగా అయితే తీసుకున్నాము. సో మమ్మీ వేసి మళ్ళీ మా డాడీని కూడా వేయమని చెప్తాము, ఎందుకంటే చిన్నగా ఎట్లా అంటే సన్మానం చేసినట్టు అనిపిస్తుంది, అందుకే మళ్ళీ మళ్ళీ వేసుకున్నాం మనం పిల్లలతోనంతా కూడా. తర్వాత మా పాపతోనైతే ఫుల్ ఆడుకున్నారు పిల్లలు, మంచిగా ఇంటరాక్షన్ అయితే పెరుగుతుంది వాళ్ళ మధ్యలో అంతా కూడా. ఇదైతే మంచి కార్యక్రమాన్ని అయితే చెప్పచ్చు. మా డాడీ కూడా వేస్తాడు, బాగుంటాయి అంతా కూడా.
మోక్ష.
అదే మమ్మీ,
తాత గుమ్మ పెట్టవా?
ఆ గాజులు వేసుకుని వీడియో.
ఆమెకు bangles అట, అందరికి కావాలి. రెడీ bangles. ఇక్కడ చూడు,
మమ్మీని చూడు.
వెరీ గుడ్. వేసుకో వేసుకో, bangles అంటే ఇష్టం మోక్షకి.
ఇట్లేనా?
మోక్ష అన్నయ్య ఏమడుగుతుంది చూడు.
నువ్వు bangles అంటే ఇష్టమా? నాకు కావాలి.
ఎల్లో ఇటు.
నీకు కావాలా?
మోక్ష అన్ని కలర్స్ ఏంటి చెప్పు.
నువ్వు బాయా? నువ్వు బాజిల్లో నువ్వు గల కాదు, నేను బాయ్. మళ్ళీ ఎందుకు తీసుకుంటావు?
ఇట్లా.
వాళ్ళు బాయ్, నేను ఎందుకు జీన్స్ పాయింట్ వేసుకున్నావు?
ఇట్లనేనా?
అంతే వేసేయి.
ఇది చూడు మోక్ష.
రెడ్ దెబ్బ దగ్గర.
నువ్వు నా బాయ్స్ పాయింట్ ఎందుకు వేసుకున్నావు?
కరెక్ట్, రెడ్ ఇక్కడ ఉందమ్మా.
ఐష్, ఇది చూడు మోక్ష, ఇది చూడు.
నెట్గా పడ్డాయి.
వా మోక్ష, ఇది చూడు, ఒకటి చెప్పు, ఇది చూపి మమ్మీ.
ఇక్కడ చూడమ్మా.
నాని నవ్వు.
వా
మంచిగా మంచిగా చూపించి ఇట్లా మమ్మీకి.
ఇవన్నీ
మోక్ష నాకు bangles చూపి.
రెడ్ అటు.
ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా.
అది సూపర్ ఉంది, సూపర్. ఇది చూడు, హ్యాపీ మోక్ష, ఇది చూడు.
మోక్షలు.
సో ఆ తర్వాత మా మమ్మ అయితే పిల్లలకి భక్షాలు తినిపిస్తుంది. సో భక్షాలు అయితే పెట్టాలంట. సో భక్షాలు అది కూడా 5 టైమ్స్ తినిపించింది. సో మళ్ళీ మళ్ళీ తింటారో లేదో అని డౌట్తో అయితే ఒకటేసారి ఫుల్ అయితే కుక్కకి వాళ్ళ ఐదుగురు ముగ్గురికి 5-5 బుక్కలు అయితే పెట్టింది. ఫుల్ ఎంజాయ్ చేసారు. ఆ తర్వాత రిటర్న్గా వాళ్ళు కూడా పెడతారు. అప్పుడు మా మమ్మీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది పిల్లలతోని. నక్షు, మోక్ష, లల్లు ముగ్గురు స్వీట్ అయితే తినేశారు, కంప్లీట్ చేశారు. Very good.
నెయ్యిదేమన్నా తింటావా?
ఇంకా 5 టైమ్స్, ఎన్ని టైమ్స్ గల్ గల్ గాజులు చూసుకుంటుంది చూడమే.
ఇవి
మోక్ష అమ్మమ్మకి పెట్టవా? మోక్ష అమ్మమ్మకి పెట్టవా?
అమ్మమ్మకి ఇవి.
వెరీ గుడ్, పెడుతుంది.
పెడతా పెడతా అది కొంచెం నాన్న.
అమ్మమ్మకి పెట్టు కొంచెం కొంచెమా. ఇంకా పెట్టు.
పెట్టి.
వెరీ గుడ్. తాతకి పెట్టవా? డాడీ నువ్వు కూడా వంగు, తాతకి పెట్టు. వెరీ గుడ్. అన్నయ్యకి పెట్టు.
నేను పెడతా, నేను పెడతా మామకి.
వెరీ గుడ్.
ఇంకో.
పెట్టు. వెరీ గుడ్. చాలు చాలు.
చెల్లక చెల్లక.
ఇప్పుడు అమ్మమ్మ నీకు ఎట్లా తినిపించిందో తినిపి మోక్షలు.
మోక్ష, ఫైవ్ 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 టైమ్స్ పెట్టు అమ్మమ్మ కూడా. ఇప్పుడు కూర్చో.
ఇంతకు ముందుకు మా మమ్మీ పెట్టింది 5 టైమ్స్. ఇప్పుడు మా మమ్మీకి ఉంది అసలు. మా మమ్మీ ఒక్కొక్కరికి 5 టైమ్స్ పెట్టింది, వీళ్ళు ఒక్కొక్కరు 5 5 టైమ్స్ పెట్టిర్రు. మా మమ్మీకి కనిపించిన చుక్కలు, తినలేకపోయింది అసలు. భక్ష అంటే అట్లా అర్థమైంది. పిల్లలు అయితే ఆడుకున్నారు మా మమ్మీతో, సరదాగా అయితే గడిచిపోయింది.
తినిపిస్తుందా? ఓకే. ఎందుకు?
మొత్తానికి మా గాజుల పండుగ అయిపోయింది. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. సో మేమైతే పిక్స్ ఇంపార్టెంట్ కదా బిగ్లు, సో పిక్స్కి అయితే ఫుల్ ఫోజులు పెట్టుకుంటే మా మోక్ష అయితే బాగా దిగింది. మోక్షనే కాదు, మా పిల్లలు కూడా ఫుల్ దిగారు. మా నక్షగాడు అయితే ఫుల్ ఫోజెస్ చెప్పారు. ఫోజెస్ పెట్టడానికి మా మోక్ష ఫుల్ ట్రై చేసి ఇట్లా ఇట్లా దిగింది. లాస్ట్కి అయితే పుష్ప స్టెప్ వేసి ఎండప్ అయితే చేద్దాం అనుకున్నారు. సో పుష్ప స్టెప్ చేసి ఎండ్ చేసి వాళ్ళే మాట్లాడతారంట, చూద్దాం ఇప్పుడు.
Bye friends.
ఏయ్.
Subscribe to lasyafromkarimnagar.
చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకండి.
వెరీ.